Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు, హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు ఎవరిది? ఇటు బీజేపీదా లేకపోతే mim పార్టీదా? ఎందుకంటే ఈ పోటీలో కేవలం భారతీయ జనతా పార్టీ నుంచి గౌతమ్ రావు, అలాగే mim క్యాండిడేట్లు మాత్రమే, ఇద్దరు మాత్రమే బరిలో ఉన్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే చెప్పేసింది మాకు బలం లేదయ్యా, మేము ఈ ఎన్నికలకి దూరంగా ఉంటామని చెప్పేసి. తర్వాత ఇటు బీఆర్ఎస్ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ కూడా మేము ఈ ఎన్నికల్ని రిజెక్ట్ చేస్తున్నాం, మాకు కూడా ఇక్కడ బలం లేదు, మేమేం చేయలేని పరిస్థితి అని. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ పోని బలం ఉంది, భారతీయ జనతా పార్టీ ఏమైనా గెలిపే అవకాశాలు ఉన్నాయంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి కూడా బలం లేదు. ఇక్కడ బలం ఉన్నది కేవలం ఎవరికి? mim party. So ఇలాంటి సిచ్యువేషన్ లో మరి భారతీయ జనతా పార్టీ ఏ ధైర్యంతో ఈరోజు బరిలోకి దిగింది అన్నది ఒకసారి చూసుకున్నట్టయితే, అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీది ప్లస్ ఎంఐఎంది రెండు కలిపి చెప్తా. సో భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఉన్నది ఎంత? ఇరవై నాలుగు, I think ఇరవై ఐదు అనుకుంటా, ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది మాత్రమే భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి బలం. సో ఇక్కడ mim పార్టీకి ఎంత బలం ఉంది చూసుకున్నట్టయితే mim పార్టీకి బలం వచ్చేసి నలభై తొమ్మిది, mim పార్టీ బలం నలభై తొమ్మిది. మళ్ళీ బీఆర్ఎస్ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ కి బలం ఎంత తెలుసా? ముప్పై ఐదు ఆరు ముప్పై ఆరు అనుకుంటా. సో ముప్పై ఐదు ముప్పై ఆరు సో బీఆర్ఎస్ పార్టీ బలం. ఇంకా కాంగ్రెస్ పార్టీ అంటే ఎక్కువగా లేరు కాబట్టి అదొక ఐదు ఆరు పదో పది లోపలనే ఉంటది. సో అట్లా కాంగ్రెస్ పార్టీని పక్కన పెడదాం. సో ఇక్కడ ఫస్ట్ ప్లేస్ ఉన్నటువంటి mim పోటీ చేసింది, సెకండ్ ప్లేస్ ఉన్నటువంటి బీఆర్ఎస్ ముప్పై ఐదు ముప్పై ఆరు స్థానాలు ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయలేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏమంటుందంటే, సో ఇక్కడ mim ఆగడాలను అరికట్టాలంటే సో భారతీయ జనతా పార్టీ తోటే సాధ్యం. సో అక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ ఎలాగూ రాలేదు, mim పార్టీని ఢీ కొట్టి రామరాజ్యం తీసుకొస్తాం భాగ్యనగర్ లో అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రధాన అస్త్రం. సో రామరాజ్యం కావాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించాలి అన్నది భారతీయ జనతా పార్టీ, అలాగే గౌతమ్ రావు కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ గారు చెప్తున్నటువంటి మాట. ఇంక mim పార్టీకి ఎట్లాగూ బలం ఉంది, సో ప్రచారం చేసుకున్నా చేసుకోకపోయినా mim పార్టీ గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పోని ఇక్కడ బీజేపీకి ఏమైనా ఓట్లేస్తే గెలిచే అవకాశాలు ఉండే. ఇంకా కాంగ్రెస్ పార్టీ అంటారా, అది కూడా మేము ఎన్నికల్ని బైకాట్ చేసేస్తున్నామని డైరెక్ట్ చెప్తున్నారు. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా ఎన్నికలకి దూరంగా ఉన్నా మేము బైకాట్ చేస్తున్నామని బీఆర్ఎస్ పార్టీ అన్నారు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నేతలు ఏమంటున్నారు, సో మీరు రాజ్యాంగాన్ని పట్టుకొని కాంగ్రెస్ నేతలు పొద్దుగాలేస్తే రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పేసి అక్కడ రాహుల్ గాంధీ అంటుంటాడు కదా, మరి ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా మీరు ఎన్నుకున్నటువంటి పదవులే కదా, సో రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి పదవులో ఉండి ఓటు హక్కు వినియోగించుకోకపోతే ఇంకా మీరు రాజ్యాంగానికి ఏం ఇజ్జత్ ఇస్తున్నట్టు, ఏం వాల్యూ ఇస్తున్నట్టు అన్నది BJP క్వశ్చన్. సో బీఆర్ఎస్ పార్టీకి కూడా రాజ్యాంగబద్ధంగానే ఉన్నారు, మరి మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అది పక్కన పెడితే ఇక్కడ ఇంకో చాయిస్ ఏముంటది అంటే మొదటి ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత ఉంటది ఇక్కడ కూడా ఓటింగ్ షేర్ లో. సో మొదటి ప్రాధాన్యత బీఆర్ఎస్ mim రెండు ఇక్కడ ఓట్లేసి తర్వాత బీజేపీకి సెకండ్ ప్రాధాన్యత తోటి ఓట్లు వేస్తే భారతీయ జనతా పార్టీ బయటపడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అనుకున్నారు. కాకపోతే వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు బైకాట్ చేసేసరికి భారతీయ జనతా పార్టీకి మాత్రం ప్రస్తుతం గెలుపు అవకాశాలు కొంతమేర అంతంత మాత్రానే ఉన్నాయి. ఇంకా వాళ్ళు ఏమన్నా నైట్ నైట్ లాజిక్ చేసి mim పార్టీ నుంచి బీజేపీకి గుంజడమా అంటే అది ఇంపాసిబుల్. బీఆర్ఎస్ నుంచో కాంగ్రెస్ నుంచి అయినా గుంజుతారు కానీ mim పార్టీ నుంచి గుంజాలంటే కూడా ఇంపాసిబుల్. మరి డేర్ చేసి లెక్క చేయకుండా ఇటు ఎంఏ అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళన్నా లేకపోతే కాంగ్రెస్ వాళ్ళన్నా ఒకవేళ వచ్చినా ఒక పది మంది వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ ముప్పై ఐదు ముప్పై ఆరు ఉంటది. లేదు ఇంకో ఇరవై మంది వస్తే నలభై ఐదే ఉంటది. సో ఇరవై మంది క్యాండిడేట్లు ఇటు బీజేపీకి ఓట్లు వేసినా కష్టమే. సో mim పార్టీకి మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి ఆ రిజల్ట్స్ ప్రకారం mim పార్టీదే గెలుపని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి వీళ్ళు రాజ్య రామరాజ్యం కావాలంటే బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ లో ఉన్నటువంటి నేతలు ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఆ ప్రచార ఎన్నికల హస్తం రామరాజ్యం అనేది, మరి దాన్ని కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ ఎంతవరకు వాడుకుంటే లేదా అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.